వినాలి, మాట వినాలి. ఇటీవల కాలంలో ఈ మాట బాగా విన్నాం. అయితే ఎలా వినాలి, ఏం చేయాలి, దీనికి ఒక కథ రూపంలో మీకు చెప్తా. అయితే వినదగు నెవ్వరు చెప్పినా అని సుమతి శతకారుడు ఒక పద్యం చెప్పాడు. ఎవరు చెప్పినా వినాలన్నారు. సరే విందాం, బాగానే ఉంది. అయితే ఎలా వినాలి? ఈ చెవితో విని ఈ చెవితో వదిలిపెట్టేస్తాం, దాన్ని వినడం అంటారా? అందుకే భగవంతుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు. అంటే ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. దాని అర్థం మనం అర్థం చేసుకుంటే అది. రెండోది శ్రద్ధగా వినాలి. ఆ విన్నది ఆచరణలో పెట్టాలి. విన్నది ఆ స్పందన, ప్రతిస్పందన ఈ వినదాన్ని బట్టే ప్రతిస్పందన చేయాలి. ఏదో నోటికి వచ్చి మాట్లాడి ఎదుటివాడు చెప్తుంటే అడ్డం పడిపోయి మాటలు ఖండించేసి ఇలా ఉండకూడదు. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథలు మన కథారూపంలో ఉంది, అది విందాం. ఇది జానపదాల్లో ఉంటాయి కాబట్టి దీనికి పుట్టు పూర్వతలన్నీ అడిగితే చెప్పడం కష్టం శాస్త్ర ప్రమాణాలతో. ఒక జానపదంలో బాగా మనకు సందేశం ఇచ్చిన ఈ కథ వినాలి, మంచి మాట వినాలి. ఇప్పుడు ఏంటి అనేదాన్ని అంటే హృదయంతో వినాలి, సహృదయంతో వినాలి. మళ్ళా ఏదో మనసులో పెట్టుకునకూడదు. అనగనగా ఒక మహారాజు గారు ఉన్నారు. కథలోకి పెడితే ఒక మహారాజు గారు, ఆయన వయసు పెద్దవాడు అవడంతో తన పెద్ద కొడుక్కి పరిపాలనా బాధ్యతలు అప్పచెప్పుదాం, పట్టాభిషేకం చేసి బాధ్యతలు చెప్పి ఇంకా విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు ఆ మహారాజు. వెంటనే మరి వాడికి తగిన అర్హతలు వచ్చాయా లేదా, యువకుడు యువరాజు అనే సందేహం వచ్చి రాజగురువు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కొడుక్కి పట్టాభిషేకం ఇద్దాం అనుకుంటున్నాను, మరి దానికి అంతగా ఆ అర్హత యోగ్యత మా వాడికి వచ్చిందా మీరు చూసి పరీక్షించి చెప్తే దాన్ని బట్టి నేను పట్టాభిషేకం చేసి నేను ఈ రాజ్యభారం అతనికి అప్పచెప్పి నేను విశ్రాంతి తీసుకున్నానంటే, సరే నాయన నేను చెప్తాను నువ్వు వెళ్ళి అని చెప్పాడు. మహారాజు ఆ యువరాజును అక్కడ పెట్టేసి ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ రాజగురువు ఏం చేశాడు, పొద్దున్నే లేచాడు, ఆ యువరాజుతో ఒక మాట చెప్పాడు. నువ్వు ఈ అడవికి వెళ్ళు, ఈ అడవిలో ఏ శబ్దాలు ఉంటాయో అవి విని నాకు చెప్పు అని చెప్పాడు. సరే గురువుగారు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి, నీకు పొద్దున్నే వెళ్ళు, మొత్తం అడవంతా గాలించు, తిరుగు, నువ్వు చేయాల్సింది ఏం లేదు, నీకు ఏ శబ్దాలు నీకు వినపడ్డాయో నువ్వు నాకు చెప్పు వచ్చిన తర్వాత అన్నాడు. ఆ రోజు సాయంత్రం దాకా వెళ్ళాడు, తిరిగాడు. తిరిగిన తర్వాత వచ్చిన తర్వాత, నాయన తిరిగావా ఏంటి, అడవి తిరిగావా, ఏమైనా శబ్దాలు వినపడ్డాయా, ఏమున్నాయి అక్కడ, ఏంటి ఆ శబ్దాలు ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఈ యువరాజు ఏం చెప్పాడు, విన్నాను, ఆ అడవిలో సింహాలు, అలాగే మన పులులు ఇవి పెద్ద పెద్ద గర్జనలు చేస్తాయి, గాండ్రిస్తూ ఉంటాయి. ఆ గాండ్రింపులు విన్నానండి పులులు. అలాగే ఏనుగులు అవి కూడా ఒక రకంగా అనుసరిస్తున్నాయి, అరుస్తున్నాయి. ఆ ఏనుగు వాటిని కూడా విన్నాను. అలాగే ఆవుల అంబారాలు అంబా అంబా అంటూ ఆవులు కూడా అరుస్తూ ఉంటాయి, అవి విన్నాను అన్నారు. సంతోషం నాయన, ఇంకేం విన్నావు అని అడిగారు. అడిగితే ఆ లేళ్ళు జింకలు ఉంటాయి, ఆ పరిగెడుతూ ఉంటే కొంత గిట్టల శబ్దం వినపడుతుంది. గుర్రాలు కూడా పరిగెడుతూ శబ్దాలు వస్తూ ఉంటాయి, ఆ గిట్టల శబ్దాలు, ఆ శబ్దాలు కూడా విన్నానండి అని చెప్పాడు. మహారాజు ఏమన్నాడంటే, నాకు చాలా సంతోషం నాయన, ఈ రోజుకి విశ్రాంతి తీసుకో అని చెప్పేసి చెప్పాడు. చెప్పిన వెంటనే అయిపోయింది, ఏదో పరీక్ష అయిపోయింది అనుకున్నాం. తెల్లారి లేచిన తర్వాత ఈసారి నాయన ఇవాళ కూడా అడవిలోకి వెళ్ళు, ఏం జరిగిందో చెప్పు, ఏ శబ్దాలు విన్నావో, అడవి పక్కనే ఒక నది ప్రవహిస్తుంటుంది, దాని దగ్గరికి వెళ్ళు, ఈ ప్రకృతినంతా తిలకించు, ఈ ప్రకృతి మనకి ఎన్నో పాఠాలు చెప్తుంది అని చెప్పాడు. దాంతో ఆ యువరాజు సరే అన్నాడు. ఎందుకంటే అతనికి రాజుగురువు ఇది ఏదో నేర్పుతున్నాడు, దీని ద్వారా పరిజ్ఞానం ఉంది. లేకపోతే మనలాంటి వాడికి ఎందుకంటే ఈ తిరగమన్నా దీన్ని బట్టి నాకేం తెలుస్తుంది, నేను అలా తిరిగితే మీకేం తెలుస్తుంది అంటాం మనం మామూలుగా చెప్తున్నా. అనేసరికి మరుసటి రోజు వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అక్కడ ఈ పక్షుల కిలకిల రావాలంటారు. పొద్దున్నే లేస్తే మనం కూడా లేస్తే ఆ కోకిల కుహుకు నినాదాలు, ప్రతి పక్షి ఒక రకంగా కిలకిల రావాలు చేస్తూ ఉంటుంది. అవన్నీ వినపడ్డాయి, అవన్నీ విన్నాడు. అలాగే కొన్ని కొన్ని జంతువులు, కోతులు అవి కిచకిచనే ఒక శబ్దాలు చేస్తుంటాయి, అటువంటి శబ్దాలు విన్నాడు. అలాగే ఆ నదీ తీర ప్రాంతాల్లో అలా తిరుగుతూ ఉంటే ఆఖరికి అక్కడ లోపల ఉన్నటువంటి చేపలు ఉంటాయి కదా, ఆ చేపల కొన్ని సౌండ్స్ కూడా ఇతనికి, అంటే ఆయన చెప్పాడు కాబట్టి చాలా శ్రద్ధగా మనసు పెట్టి హృదయం పెట్టి ఆ వింటున్నాడు, పరిశీలిస్తున్నాడు ఆ శబ్దాలన్నీ ఏమేమి వస్తున్నాయా ఏమేమి వస్తున్నాయా అని. మొత్తం జంతువులు, పక్షులు, అక్కడ ఆకు రాలినా ఏంటి ఎండాకు పనికి రాలితే ఒక రకమైన సౌండ్ వస్తుంది, ఒక రకంగా గాలి వీస్తున్నప్పుడు ఒక హోరు వస్తుంది. ఇదంతా. అలాగే నది దగ్గర ఆ అలల సవ్వడి అంటారు, అంటే అలల యొక్క ఆ శబ్దాలు, అలలు కూడా అలా వెళ్తుంటే ప్రశాంతంగా మనం మనసు పెడుతూ ఉంటే, అలాగే ఇప్పుడు ఆ నదుల దగ్గర అలలు అలా వెళుతున్నప్పుడు మనకు ప్రశాంతమైన వాతావరణంలో మన ప్రశాంతమైన చిత్తంతో వింటే వినపడతాయి. ఉత్తిపుణ్యంలో ఏం వినపడదు, మన హోరులో కొట్టుకుపోతే మన హోరు జోరు మన జీవితాలు. అలాగే విన్న తర్వాత వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏంటి నాయనా యువరాజా, ఏమిటి వెళ్ళావు ఇవాళ విశేషాలు అంటే చెప్పాడు. ఈ రకంగా ఈ రకంగా నాకు పక్షుల కిలకిల రావాలు ఇవన్నీ వినపడ్డాయి స్వామి, కుందేళ్ళు లాంటి చిన్న చిన్న జంతువుల యొక్క ఉన్నాయి. అలా కొన్ని కొన్ని చోట్ల ఆక్రందనలు అంటే ఏదైనా పక్షిని మన ఏదైనా ఒక జంతువుని వేరే జంతువు వేటాడినప్పుడు అవి అరుస్తాయి కదా, ఆక్రందనలు అంటాం, అవి కూడా వినపడ్డాయి. ఆ ఆక్రందనలన్నీ కూడా విన్నాను, చాలా బాధాకరంగా అనిపించింది అని చెప్పుకొచ్చాడు. ఓహో, బాగానే ఉంది నీ పరిశీలన అని చెప్పి మళ్ళీ ఇంకొక రోజు నువ్వు వెళ్ళిరా అని చెప్తే ఈసారి మరీ తెల్లారుజామున బ్రహ్మముహూర్తంలో లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చాలా ప్రశాంతంగా అలా కూర్చున్నాడు ఒకచోటే. ఈసారి తిరగలేదు, అడవంతా తిరగలేదు. ఆ నది అడవి పక్కనే పారుతున్నటువంటి ఆ సెలయేరు పక్కనే కొంచెం దూరంగా కూర్చుని ధ్యానంలో కూర్చుంటూ కూర్చుని ఆ చెవులు రిక్కరించి ఆ వింటూ కూర్చున్నాడు. ఇక్కడ ఏం జరిగింది, ఇప్పుడు పూల మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలు అలా పువ్వులుగా విచ్చుకుంటాయి. ఆ విచ్చుకున్నప్పుడు వచ్చే చిన్న ధ్వనిని కూడా అతను వినగలిగాడు. అలాగే పూలపై వాలే కీటకాలు ఉంటాయి కదా, తేనెటీగ, అవి చేస్తున్న ఝంకారాలు, క్రీంకారాలు, హీంకారాలు, అలాగ జంతువులు పక్షులు అన్నీ చేస్తున్నాయి. ఆఖరికి పొద్దున్న సూర్యోదయం అవుతుంటే ఆ సూర్యభగవాన్ నుంచి వచ్చే కిరణాల తాలూకా అసలు మనకు వినపడదు మైక్రో లెవెల్లో, ఆ దాని తాలూకా శబ్దాన్ని కూడా ఇతను గ్రహించగలిగాడు. ఎంత మైన్యూట్ లెవెల్లో కూడా ఎక్కడ ఏ సౌండ్ వస్తుంది అంటే మనం ఒక స్థాయిలో వస్తే కానీ మనం గమనించలేం. కానీ ఈ యువరాజు ఆ రాజగురువు చెప్పాడు కాబట్టి చాలా ఆలకిస్తూ, అంటే హృదయం పెట్టి అలా మనసు పెట్టి అలా వింటూ చాలా అసలు మనం గమనించలేమన్నమాట. అలాంటి చిన్న చిన్న అతి సూక్ష్మమైనటువంటి ప్రకంపనలు అంటామే, ఆ ప్రకంపనలు కూడా ఆ శ్రద్ధగా వినగ. ఇంకా మాట్లాడేది చీమ నడుస్తూ ఉంటే మనకేం వినపడగా, ఆ చీమ అడుగుల సవ్వడి కూడా మనసు పెట్టి వినగలిగాడు యువరాజు. ఆ రకంగా విని విని ప్రతి చిన్న విషయం రాజగురువు గారు ఎందుకు చెప్పారు అని చెప్పి మనం ఎంత వినగలం. ఏంటంటే భక్తి మార్గాల్లో నవవిధ భక్తి మార్గాల శ్రవణం మొట్టమొదటి చెప్తారంటే వినడం ముఖ్యం. అంటే మన పురాణ ప్రవచనాలు కానీ ఇంకోటి కానీ అలాగా ఈ వినడం అనే మన చెవులకు సరిగా వినం, పై పై వినే మాట్లాడటం, ఆ విన్న తర్వాత ఈ చెవి నుంచి ఆ చెవిని వదిలేస్తాం, అది వేరే విషయం. అలా వినడమే వినిపించుకోవడం మానేసాం మనం. అలాగా ప్రతి చిన్న శబ్దం కూడా యువరాజు విన్నాడు. ఆ సాయంత్రానికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ప్రతి చిన్న చెప్పాడు, సూర్యకిరణాలు, లేలేత సూర్యకిరణాలు, భానుకిరణాలు, ఆ శబ్దం భూమి మీద పడుతున్నప్పుడు అది కూడా వినాలనేసరికి ఆ పువ్వులు మొగ్గలు పువ్వులుగా ఆ విచ్చుకుంటున్నప్పుడు వచ్చే శబ్దం అసలు మనం ఎప్పుడైనా వినగలమా అటువంటి శబ్దాలు? అలాంటివన్నీ అతి సూక్ష్మమైన ప్రకంపనలు, శబ్దాలు, ఆ అలల సవ్వళ్ళు, ఇలాగా కుహు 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 నినాదాలు, ఆ ప్రకృతిలో ఉండే ప్రతి శబ్దాన్ని వినడానికి ప్రయత్నించి విని గురువుగారి దగ్గరికి వచ్చాడనమాట. అప్పుడు గురువుగారు చాలా సంతోషించారు. యువరాజు చెప్పిన మాట విని, ఏమి విన్నావురా నాయన అంటే, వినాలే కానీ మన నిశ్శబ్దంలో ఉన్న శబ్దాన్ని కూడా మనం వినొచ్చు.
మన నిశ్శబ్దంలో ఉన్న శబ్దం కూడా వినొచ్చు. మనలో మనం రక్తం ప్రవహిస్తూ ఉంటుంది, ఆ రక్త ప్రవాహ శబ్దాన్ని కూడా మనం వినొచ్చు. మన గుండెల శబ్దం అంటే ఎలాగ వినపడుతుంది, మన కను రెప్పలు కొట్టుకుంటూ వచ్చే శబ్దాన్ని కూడా మనం వినొచ్చు. ఆయన ఇలా చెప్పారు, ధ్యానం నుండి ఇతనిలో ఉన్నటువంటి ప్రకంపన గురించి ప్రతి చిన్న శబ్దం గురించి కూడా ఆయన చెప్పేసరికి ఆయన చాలా ఆనందించాడు. తర్వాత వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి, మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, నీ కొడుకు యువరాజుకి 100% పట్టాభిషేకం చెయ్యి, ఆయనకి వినడం వచ్చింది. ఆ వినడం అంటే మనకి చెవులతో వచ్చే పెద్ద పెద్ద శబ్దాలు కాదు, హృదయ స్పందనలు కూడా వినే శక్తి అతనిలో ఉంది. ప్రజలు ఎన్నో సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు, ఆ సమస్యలు వినగలిగే శక్తి, ఆ గుర్తించగలిగే శక్తి, అది కూడా కాకుండా కేవలం ఈ చెవుల ద్వారా కాకుండా అతను హృదయంతో వినే శక్తి, మనసుతో వినే శక్తి కూడా ఉంది. కాబట్టి 100% నేను సర్టిఫై చేస్తున్నాను, ఇతను చాలా అద్భుతమైనటువంటి పరిపాలన సాగించి నీ పేరు కాపాడతాడు, ఆయన పేరు శాశ్వతంగా ఉండిపోతుంది. హృదయంతో వినాలి, ఎందుకంటే నేను పెట్టినటువంటి పరీక్షలో 100కి 100% విజయం సాధించాడు, అతను వినగలడు, వింటాడు అనే ఒక ఆ సర్టిఫికేట్ మహారాజు చాలా ఆనందపడ్డాడు. ఇచ్చిన తర్వాత ఆ గురువు, ఆ మహారాజు ఆనందించిన తర్వాత తన కొడుక్కి పెద్దలందరి సమక్షంలో, ఇంక ఇలాంటి రాజగురువు ఇచ్చిన తర్వాత ఇంక మహారాజుకి డౌట్ ఏముంటుంది, వెంటనే చేసిన మరి. ఎందుకంటే పాలకులు ఎప్పుడూ కూడా ప్రజల యొక్క సమస్యలు వినే వినడానికి వాళ్ళకి హృదయం ఉండాలి, వాళ్ళ సమయం కల్పించి ఉండాలి. అప్పుడే వాళ్ళు ఆ ప్రజలకు ఏదైనా చేయగలరు, ఏదైనా సంక్షేమం చూడగలరని ఈ కథలో ఉన్నటువంటి అర్థం. ఇంతకీ ఆ యువరాజు ఎవరో మీకు తెలుసా? సాక్షాత్తు మన శ్రీరామచంద్రుడు. మనం అందరం కొలుస్తూ ఉంటామే రాముడు అని చెప్పి ఆయనకి వశిష్ఠ మహర్షి రాజగురువు చెప్పినటువంటి పరీక్ష అన్నమాట. ఇది మనందరికీ పాఠం. అక్కడ అయినా కూడా మనం కూడా ఇక్కడ వినాలంటే ప్రకృతి పాఠాలు అన్నాం, కానీ మనం కూడా ఎదుటి వ్యక్తుల యొక్క మాటలను సంపూర్ణంగా వినాలి. అలా వినకుండా అడ్డం పడిపో, దానిలో కొంచెం మాట్లాడేసరికి అది పూర్తి అవ్వకుండా అనే వాక్యం అది అనేసరికి వీడు ఇంకోటి ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు. విన్న తర్వాత కూడా, ఎందుకంటే హృదయంతో వినాలి అనేది ఈ సబ్జెక్ట్ యొక్క ఆలోచన. ఏదో చెవులతో వినేసాము, పక్కన పడేసాము అనే పాఠాలు కూడా చూడండి, టీచర్లు చెప్పే పాఠాలు కూడా మనసు పెట్టి మన వాళ్ళు వింటే, హృదయంతో వింటే వాడు ఏ పరీక్షను ఎదుర్కోగలడు, ఏ పరీక్షలో రాణించగలడు, వాడికి మహారాజే సాక్షాత్ శ్రీరామచంద్రుడే. అలా వినగలిగితే కనుక మనం ఏ విషయంలో కూడా విజయం సాధిస్తూ ఉంటాం అన్నమాట. వినకుండా ఓన్లీ మాట్లాడడమే మనం ధ్యేయంగా పెట్టుకుంటే అక్కడే ఉంటాం, అది పెద్ద విశేషమేం కాదు. వినాలి, చెవులతో కాదు, చెవులు ఒక సాధనాలైనప్పటికీ అంతఃకరణ సాధనమైనటువంటి హృదయంతో వినాలి.
చూడాలి, మనసుతో చూడాలి, మనసుతో వినాలి. ఇక్కడ మనం వినడం విషయం కాబట్టి అందరం కూడా హృదయంతో విని విజయం సాధించాలి. ఈ హృదయంతో వింటే చాలు మనకు విజయాలు మనల్ని వరిస్తాయి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఏం చెప్తున్నారు, స్కూల్ స్థాయిలోంచి కాదు, కాలేజీ స్థాయిలో లెక్చరర్లు చెప్పినవి కానీ, యూనివర్సిటీ స్థాయిలో ప్రొఫెసర్లు చెప్పారు కానీ, మన పెద్దలు చెప్పే ప్రతి మాట కూడా శ్రద్ధగా వినాలి. పెడచెవిన పెట్టకూడదు అంటారు. అందుకే అంటే పెడచెవిన పెట్టడంటే వినట్లేదని అర్థం. కాబట్టి చెవితో వినడం కాదు, అక్కడ ప్రతీది కూడా అందులో ప్రతి సత్యం దాగి ఉంటుంది. ప్రకృతి చెప్పే శబ్దాల్లో కూడా హృదయంతో వింటే మనకి ఎంతో అద్భుతమైనటువంటి అలౌకిక ఆనందం పొందుతాం. ప్రకృతి యొక్క శబ్దాలు, ఆ న్యాచురల్ సౌండ్స్ అని వింటే కూడా ఎంతో రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి మనందరం హృదయంతో వింటే మన జీవితంలో విజయానికి ఈ వినడం అనేది ఒక పెద్ద మెట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాలు అంటే విజయం తీరం మనం చేరుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి ఆయా మాట వినాలి, మంచి మాట వినాలి, అది కూడా హృదయంతో వినాలని తెలియజేస్తూ అలా వింటారని ఆశిస్తూ సెలవు.